హాయ్ అండి, welcome back to our channel Ankithanaidu143 YouTube channel. So నేనైతే ఈరోజు మీ అందరికీ ఉల్లికాడలతో కోడిగుడ్ల కర్రీ విత్ రైస్ ఆల్రెడీ నేను పెట్టేసుకున్నాము.
నొక్కలేదు అది బటను.
ఇప్పుడేనండి రైస్ పెట్టాము. సో నేనైతే దీనికి కర్రీ వండేస్తున్నాను. సో దీంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు అనుకుంటున్నాను. సో నేనైతే చాలా ఉంటే చాలా బాగున్నాను.
అత్తయ్య.
నేనైతే అది చూడండి. సో నేనైతే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, అట్లానే ఉల్లిపాయలు,
జీలకర్ర ఏమేయలేదు మమ్మీ.
జీలకర్ర, జీలకర్రే కదా,
అమ్మ వద్దు, ఇట్లా పక్కకు జరిపాయి.
ఇదిగో అయిపోయింది. జీలకర్రే కదా నువ్వు అడుగు. సో ఏమంది ఇలా ఇక్కడ అయిపోయింది, జీలకర్ర ఫ్రై అయిపోయింది. అవునా?
అంతే.
సో ఆనియన్స్ నేనైతే ఇట్లా కర్రీ వండుతున్నాను.
Spring onion.
So ఇది కూడా ఇది పడేయడం బెటర్, ఇది మొత్తం పాడైపోయింది. ఇగో సాయి, ఇదేంటిది,
బక్కగా అయిపోయింది.
ఎందుకు ఇలా అయింది? వేడైపోయిందా?
ఎస్, వేడి నూనె పోస్తా అందులో.
అయ్యయ్యో.
వేరేది తీసుకొస్తా, ఆర్డర్ పెడతా ఒకటి చూడు, బాగుంటుంది.
ఓకే. సో ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లోనే little bit salt వేసుకున్నానండి. ఎవరదమ్మా ఏడబెట్టింది ముండా?
పసుపు.
పసుపు.
ఇద్దరం ఒకసారి అన్నమే, ఎవరైనా చుట్టాలు వస్తారేమో ఇంటికి.
యా అమ్మా
ఇద్దరు ఒకే. మా అమ్మకి చుట్టాలు వస్తారంటే ఇంట్రెస్ట్ లేదు మా అమ్మకి.
చుట్టాలు వస్తే పర్లేదు, ఇంకెవరు
వద్దు అంటే ఇద్దరు అట్లా ఒకేసారి అంటే ఇంటికి చుట్టాలు వస్తారంటారు కదా.
అవును అంటారు.
కరివేపాకు
సో కరివేపాకు వేసానండి. ఇగో
మంచి స్మెల్ వస్తుంది మమ్మీ కరివేపాకు.
చాలా అంటే చాలా మంచిది, చాలా బాగుంటుంది. ఏమంటారు, ఉల్లిపాయ ఆకులు.
ఉల్లికాడలు, Spring onion. అయ్యో దీంట్లో మమ్మీ ఇప్పుడే పప్పు నూనె వేసిందండి,
సో పప్పు నూనె వేసానండి. ఇది పప్పు నూనె,
ఊర్లో పట్టించిన పప్పు నూనె. చూపి
ఊళ్ళో పట్టించిన పప్పు నూనె. అంటే నువ్వులు ఉంటాయి కదా, ఇది నురగ బాగా వస్తుంది.
అబ్జర్వ్ చేయండి మీరు.
అదిగో ఇది ఉందా, దీని లోపల ఇదిగోండి, ఇదే అది
పప్పు
పప్పు. ఇది
తెల్ల నువ్వులతోటి ఫ్రెష్గా పట్టించింది, ప్యూర్. మమ్మీ ఊర్లో మమ్మీ వాళ్ళ చిన్నమ్మమ్మ పట్టించింది, మమ్మీ వాళ్ళ పిన్ని, బేతపూడి పిన్ని.
ఆవిడ కూడా వస్తుంది వీడియోలో చూడండి.
బేతపూడి పిన్ని వీడియోస్ చూసారు కదండి, చాలా ఫన్నీగా ఉంటుంది, చాలా మంచి ఆవిడ.
సో ఎగ్స్ అనేవి కొట్టేస్తున్నాను. వీటిని ఎట్లా అంటే,
మమ్మీ
అయ్యో
వచ్చలు పడేయకు.
ఏ అది లేవు, అంటే నార్మల్గా కొడుతుంటే పడింది అందులో. సో నెక్స్ట్ 2 3.
మమ్మీ
సో ఇదిగోండి, ఇందులో అయితే నేను ఎగ్స్ అయితే వేసాను. ఎగ్స్ వేసి కాసేపు సిమ్లో పెట్టి,
ఇట్లా ఇటు చూడు, ఇటు. వావ్, చాలు.
సో దీన్ని సిమ్లో పెడుతున్నాను కాసేపు. చూడండి ఫ్రెండ్స్, అది చూడండి, అప్పుడే పెళ్ళి అయిపోయింది అలా బంగారం అంతా వేసుకుని. అమ్మో ఇగో ఈవిడ కూడా ఇంకొక కోడలు మాకు.
మా ఆయన చనిపోయాడని బంగారం తీస్తాను నేను.
అయ్యో
స్టిల్ బాగుంది.
ఇంకేం తీయాలమ్మా నీకు?
వయ్యారి ఆవిడ పేరు.
వయ్యారి దాని పేరు.
బాగుంది కదా.
కర్రీ ఏమైందో చూడండి ఫస్ట్.
కర్రీ స్టవ్ మీద అట్లనే పెట్టేసి వచ్చాము.
పో.
తినేసికి వెళ్దాం అత్తయ్య బయటికి.
జ్యూస్ ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఓ my God. ఇదిగోండి కర్రీ చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా నేను కొంచెం అయితే మాడిపోయేది, అసలు ఏం అవ్వలేదు, టెన్షన్ ఏం లేదు. కలిపేసాను. ఇప్పుడు దీంట్లో మమ్మీ గోల్డ్ అవి చదురుకుంటుంది. ఇప్పుడు దీంట్లో నేను కారము, అలాగే కొంచెం ధనియాల పొడి వేసి కలుపుకుందాం. డింపుల్ రా, గుమగుమలా దా.
స్మెల్ తోటి నాకు కడుపు.
సో కొద్దిసేపు మూత పెట్టుకుంటే ఈ కారం మసాలా పట్టేస్తుంది దీనికి. జ్యూస్ ఎక్కడున్నావు? జ్యూస్ జ్యూస్ వచ్చేస్తావా? దొంగ చిన్న తండ్రి.
జ్యూస్కి అది టీటీ ఇంజెక్షన్ వేపియాలి.
జ్యూస్ దా దా. మమ్మీ ఏం చేస్తుంది చూద్దాం దా.
నీ చేతిలో 10 లక్షలు ఉంది,
మంచి చెల్లి చెప్తుంది పిల్లలకి.
సరేనా? 10 లక్షలు సంపాదించి.
ఇప్పుడు దీంట్లో మూత తీసేసుకొని గరం మసాలా, ఇందాకే స్మెల్ వస్తుంది అంటే ఇప్పుడు మసాలా, అసలు మసాలా మమ్మీ పట్టిన మసాలా ఎంత బాగుంటుందో అసలు. ఇది వేసి కలుపుకుందాం కర్రీలో. సో కొంచెం ఉప్పు తక్కువైంది.
సో ఇదిగోండి అయిపోయింది. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. కర్రీ అయితే అయిపోయిందండి. నాదొక వీడియోలో ఒక ఆవిడ చెప్పారు, కమ్యూనిటీ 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 అంటున్నారు, పాత వీడియోలో పూజలు బాగా చేసేవారు ఇట్లా. నేను అప్పుడు అలాగే చేశాను, ఇప్పుడు అలాగే ఉన్నా, ఎప్పుడు కమ్యూనిటీతోనే ఉన్నానండి. ఒకరు వస్తే నాకు విలువ, ఒకరు లేకపోతే నాకు తగ్గిపోవడం అనేది జరగదు. ఎందుకు అంటే ఎందుకో కూడా నేను చెప్తాను. నార్మల్గా ఇదే కమ్యూనిటీలో నేను రోడ్డు మీద ఆడికి భిక్షాటన చేసి నేను ప్రతీది సర్జరీస్కి నా కమ్యూనిటీ నాకు అప్పుడు ఆసరా ఇచ్చింది కాబట్టి నాలాగా 10 మంది పిల్లలు నన్ను నమ్ముకుని నా పేరులో ఉన్నారు. ఇలా అనుకోకుండా పక్కకి జరిగి వెళ్ళిపోయి పాస్టుల కోసం బాధపడేదానికన్నా నన్ను నమ్ముకుని 10 మంది పిల్లలు నాతో ఉన్నారు. వాళ్ళకి ఒక నేను చూపియాలి ఒక దారి. ఎందుకంటే నన్ను ఈరోజు ఇలా నేను ఉండడానికి నా గురువులు, నా నాన్నగురువులు ఎంత నాకైతే చేశారో నేను కూడా వాళ్ళు నన్ను నమ్ముకున్నందుకు నేను వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి. ఇది because of ఇది ఒక సర్కిల్ లాంటిది. మాకు మేమే ఒక సపోర్ట్గా లేకుండా, మాకు మేమే మంచి చెడులు లేకపోతే ఎలా చెప్పండి? ఇప్పుడు నా వీడియోస్ నచ్చిన వాళ్ళు చూడరు, నచ్చిన వాళ్ళు చూస్తారు. ఒక ట్రాన్స్ కమ్యూనిటీ లైఫ్ను కూడా చెప్పడం అనేది చాలా పెద్ద విషయం అది. ఎందుకంటే సొసైటీ మాలో ఏమవుతుంది, ఏం జరుగుతుంది అనేది తెలియక తప్పుగా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఎక్కడో పుట్టిన రక్త సంబంధం కాకపోయినా కూడా ఇక్కడ మేమంతా ఒక్కటిగా బ్రతికి వాళ్ళకి నేను చెప్పాలి, అది నా కర్తవ్యం. అందుకనే కదండి నేను ఉన్నది. పాత వీడియోలు అలాగా ఇలాగా అనేది ఎప్పుడూ ఉండదు, సరేనా? ఎప్పుడు అంకిత నాయుడు అంకిత నాయుడే.
ఇంకోటి ఏంటంటేనండి, కమ్యూనిటీతో ఎక్కువ చేస్తున్నారంటే నేను కమ్యూనిటీతోనే ఉంటాను. ఇప్పుడే కాదు అప్పుడు కూడా ఉన్నాను. బట్ ఏంటంటే వాళ్ళు పిల్లలు ఒక ఇదిగా ఉండే 15 మినిట్సే.
3 డేస్లో మీకు చూపించేది 15 మినిట్సే.
అది చాలా తప్పండి. మీరు నన్ను ఒక సిస్టర్ అనుకోండి, లేకపోతే ఏమన్నా అనుకోండి, మనం ఏమంటారు, ఈత కొట్టి ఒడ్డుకొచ్చిన తర్వాత మునిగిపోవాలి వేరే వాళ్ళని అనుకోవద్దు. మనకు తెలిసిన మంచి చెప్పుకోవాలి, చెప్తూనే ఉండాలి. ఇంకొకటి నేనేమంటానంటే దయచేసి అట్లా ఏం అనుకోవద్దు. ఎందుకంటే నేను ఎలా ఉన్నానో అలాగే చూపిస్తున్నానో, అది చూసిన వాళ్ళకి డెఫినెట్లీ నేను నచ్చుతాను. If in case కావాలని ఫేక్ అకౌంట్స్ నుంచి చార్జ్ చేసి అట్లా పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు దండం పెడుతున్నాను, మీకు నచ్చకపోతే చూడకండి. అంతేగాని కమ్యూనిటీని మాత్రం తక్కువ చేసి మాట్లాడొద్దు, ఇది నాకు నచ్చదు. మీరు ఏమన్నా అనుకోండి, నేను కమ్యూనిటీతోనే ఉంటాను. నా ఫ్యామిలీని బాగా చూసుకోవాలి. నన్ను రెస్పెక్ట్ చేసే నా ఫాలోవర్స్ అందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. Thank you so much. Please do subscribe చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
తినేద్దామా?
తినేద్దాం రండి.
Spring onion egg curry.
Spring onion egg curry.
Yes.